హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి మెంతాకు పరోటా అండి. సూపర్ టేస్టీ డెలీషియస్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో మెంతాకు పరోటా. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మెంతాకు అనేది తెచ్చుకొని డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా గోధుమ పిండి అండి, మైదా పిండి కాదు, గోధుమ పిండి తీసుకోండి. కొంచెం ఉప్పు, అలాగే ఒక 1 స్పూన్, చిన్న 1 స్పూన్ శనగపిండి, మెంతాకు ఓన్లీ ఆకు మాత్రమేనండి, వాష్ చేసుకుని సన్నగా కట్ చేసేసుకున్నాను. మెంతాకు కూడా వేసేసుకుని కొద్దిగంత కలర్ కోసం పసుపు వేసుకుని బాగా కలిపేసుకోవాలి, వాటర్ పోసుకుని చపాతీ పిండిలాగా. ఇది లంచ్ బాక్స్లో కూడా యూస్ చేయొచ్చు, డిన్నర్లో లైట్గా తినాలనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే ఆకుకూర తినని వాళ్ళకి ఇలా బెస్ట్ ఆప్షన్ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది చపాతీ అనేది. మంచిగా పిండి అనేది కలిపేసుకుని ఒక గంట నానబెట్టేసుకోండి. అప్పుడు చపాతీ అనేది మృదువుగా వస్తాయి అన్నమాట. ఒక గంట తర్వాత మంచిగా కలిపేసుకొని మీరు చేసుకునే సైజుని బట్టి పిండి ఉండ చేసి తీసుకొని పొడి పిండి వేసుకొని రోటీ చేసేసుకోవడమేనండి. నేను ఇది కూడా యూట్యూబ్లో చూసే చేశాను, ఫస్ట్ టైం చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందనమాట. చల్లారేగా కన్నా వేడివేడిగా సూపర్ టేస్టీగా ఉన్నాయి. వేడిగానే తినటానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా చపాతీ చేసుకున్నాక నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని హోల్డ్ చేసుకుని మళ్ళీ చేసుకుంటే మనకి మంచి పొరలు పొరలుగా మృదువుగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. చల్లారిన తర్వాత కూడా మృదువుగా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం మారుతుంది కొంచెం. వేడివేడిగానే చాలా బాగుంటుంది. దీనికి ఎటువంటి కాంబినేషన్ కర్రీ కూడా అవసరం లేదండి, జస్ట్ పెరుగులో ముంచుకొని తినేయచ్చు. నా దగ్గర పెరుగు అవైలబుల్ లేక నేను ఆవేళ పాలకూర ఫ్రై చేశాను. ఆ పాలకూర ఫ్రై తోటి 2 చపాతీ తిన్నాను అనమాట. పొడిపిండి చల్లుకుంటూ ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేసుకోండి. తర్వాత ఇలా ఒకసారి మనం అటు ఇటు తిప్పితే చపాతీ అనేది ఎక్స్ట్రా పిండి అనేది రాలిపోతుంది. తర్వాత పెనం కాల్చుకొని పెనం హీట్ అయిన తర్వాత పెనం మీద వేసేసుకోవడమే. చూడండి ఎంత బబుల్ బబుల్గా ఫ్లఫీగా పొంగుతుందో రోటీ అనేది. రోటీ కాలిన తర్వాత నెయ్యి ఆయిల్ అనేది మీ ఆప్షన్ అనమాట. లేదు ఏమీ వద్దు ఇలాగే తింటామన్నా పర్వాలేదు. జస్ట్ నేనైతే ఊరికే 4-5 డ్రాప్స్ ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను. నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ అయిన మెంతాకు పరోటా రెడీ. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి.
జస్ట్ పెరుగుతో టేస్ట్ చేస్తే సరిపోతుంది, తింటే సరిపోతుందండి. ఇంకెటువంటి కర్రీ కూడా అవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర అనేది మనకి ఈ సీజన్లో బాగా ఎక్కువ దొరుకుతుంది కాబట్టి కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.